మేనేజ్మెంట్లు చేతగాక అనేక మంది పదుల సంఖ్యలో భక్తులు మృత్యువాత పడడం అనేటువంటిది బాధగా లేదా? ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే పూర్తిగా కనకదుర్గమ్మ ఆలయంలో కూడా ఇంతకుముందు మనం అనుకున్నట్టు పేపర్లో కానీ ఇప్పుడు కూడా యూట్యూబ్లో వస్తాయి, ఆ దేవదేవ ఆ అమ్మవారి ఆ కిరీటాలు పోతే ఆ ప్లేస్లో ఆ గ్లిటర్స్ అంటే ఇత్తడివి ఆ రోల్డ్ గోల్డ్ పెట్టారట. అది ఎవరి హయాంలో బాబు గారు? సో ఇంకా లడ్డు గురించి ఇంకొక అడుగేసేసి అదే తిరుమల లడ్డు గురించి కల్తీ జరిగింది, జంతువుల నెయ్యి, జంతువుల కొవ్వు కలిపారు ఆ నెయ్యిలో అనేటువంటిది మీరు అన్నారు. ఎటువంటి ఆధారాలు లేకుండా, దేవదేవుడు అంటే భయం లేకుండా, హిందూ మతం మన వల్ల పాడవుతుంది ఈ యొక్క తప్పుడు స్టేట్మెంట్తో అనేటువంటిది ఎటువంటి సంకోచం లేకుండా మీరు ఎంత ధైర్యంగా నిస్సిగ్గుగా మాట్లాడారో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు ఏమంటారు, వెజిటబుల్ ఫ్యాట్ కలిసిందట.